అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. భారత్ మాతా కీ జై, జై మాతా. వడ్డే ఓబన్న గారి ఆశయాలను, వడ్డే ఓబన్న గారి ఆశయాలను.
అందరికీ నమస్కారం. భారతదేశపు తొలి స్వతంత్ర సమరయోధులు, అలపెరిగని పోరాట యోధులు, వడ్డెర ఓబన్న గారి జయంతి సందర్భంగా మన అందరి ప్రియతమ శాసనసభ్యులు పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారి తరపున అశేష వడ్డెర మహాజనులందరికీ కూడా వడ్డె ఓబన్న గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వడ్డెర్ల నాయకుడు, వడ్డెర్ల ఆరాధ్య దైవం శ్రీ ఓబన్న గారు భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో ఎన్నో పోరాటాలు చేసి విరోచితంగా బ్రిటిష్ వారిని ఎదుర్కొని గుండె ధైర్యంతో ముందుకొచ్చి ప్రాణాన్ని లెక్క చేయకుండా సైతం నిలబడిన పోరాట యోధుడు వడ్డే ఓబన్న గారు. మరి అడుగడిగిన అడ్డడిగిన కులాలకు చెందినటువంటి వారు కూడా దేశ స్వతంత్రంలో కీలకమైనటువంటి పాత్రను పోషించిన వడ్డే ఓబన్న గారు నేడు వడ్డర్లందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి వడ్డర్లు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగాలి. వడ్డర్ల ఆశాదైవమైనటువంటి ఓబన్న గారి స్ఫూర్తితో జీవితం పైన పోరాటం, దేశం మీద భక్తి, సమాజం పట్ల సేవని పెంచుకొని ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా వడ్డర సోదరులందరినీ కూడా కోరుకుంటూ, రెక్కాడితే కానీ డెక్కాడని రెక్కల కష్టంతో బతుకుతున్నటువంటి సామాన్య మధ్యతరగతి కుటుంబాలు వడ్డర్లని కూడా ప్రభుత్వం అనేక రకాలుగా ఆదుకుంటూ వడ్డర్లకు రాజకీయంగా ప్రాధాన్యత కల్పిస్తూ వడ్డర్ని ఆర్థికంగా ముందుకు తీసుకున్న సందర్భంలో మరోసారి వడ్డర ఓబన్న జయంతి సందర్భంగా వడ్డర్లందరికీ, వడ్డర్లతో పాటు పుర ప్రజలందరికీ కూడా హృదయపూర్వక వడ్డెర ఓబన్న గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అమర్ రహే వడ్డే ఓబన్న గారు.
జోహార్ వడ్డే ఓబన్న. వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా 218వ జయంతిని మా శ్రీకంఠపురంలోని వడ్డెర గ్రామస్తుల సర్కిల్లో, వడ్డే ఓబన్న సర్కిల్లో ఈరోజు నిర్వహించడం జరిగింది. మా నందమూరి బాలయ్య బాబు గారి ఆదేశాల మేరకు హిందూపురం వడ్డెర ప్రజానికానికి, మన ఆంధ్రప్రదేశ్ వడ్డెర ప్రజానికానికి అందరికీ మన బాలయ్య బాబు గారి తరపున వడ్డే ఓబన్న గారి జయంతి శుభాకాంక్షలు ఎమ్మెల్యే గారు తెలియజేయడం జరిగింది. అలాగే మా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క వడ్డెర మహాసోదరులందరూ ఈరోజు ఘనంగా రేనాటి వీరుడు, స్వతంత్ర సమరయోధుడు మా వడ్డే ఓబన్న గారి జయంతిని పురస్కరించుకొని చాలా సంతోషంగా వేడుకలు జరుపుకుంటున్నారు. అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈరోజు సచివాలయంలో కూడా మా ఓబన్న గారి జయంతిని ఘనంగా నిర్వహించినందుకు మా వడ్డెర సంఘం తరపున, అలాగే మా ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంక్షేమం తరపున నారా చంద్రబాబు నాయుడు గారికి, మా ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై వడ్డెర, జై జై వడ్డెర. అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై వడ్డెర, జై జై వడ్డెర.